ఎందుకంటే ఓ పక్కన హరీష్ రావుకు సంబంధించి ఓ పెద్ద పేపరే వచ్చిండు, ఒకసారి చూడుర్రి. సింగరేణిపై ప్రైవేట్ కత్తి, ఆ కోల్ మాల్ సంస్థను తెగనమ్మేందుకు కేంద్రం రాష్ట్రం కుట్ర, పాలకుల అసంబద్ధ నిర్ణయాలతో సంస్థ భవిష్యత్తు ప్రశ్నార్థకం. నైని బ్లాక్ నైని బ్లాక్ బొగ్గు టెండర్ల ఉదంతంతో తొలగిన ముసుగు, కొత్తగా తీసుకొచ్చిన మైన్ డెవలపర్ అండ్ ఆపరేటర్ నిబంధనతో నైని బ్లాక్లోని రెండు వేల కొలువులు ఖతం. మునుముందు అన్ని ఓసీపీలలోనే అదే అమలుకు యత్నం. ఆ మేర కత్తి నూరుతున్న కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు. పదేళ్లు ప్రైవేటీకరణ ఒత్తిడికి తలొగ్గని కేసీఆర్ సర్కార్. నేడు పల్లెంలో పెట్టి మరీ అప్పగిస్తున్న revanth reddy. దాంతో పాటు రెండేళ్లుగా ఆ ఏంది అంటే పేరు రెండేళ్లుగా పేరు సింగరేణిది, అధికారం ప్రైవేట్ది. కాంగ్రెస్ నిర్వాకంపై మండిపడుతున్న కార్మికులు. నాడు కేంద్రం దగా నేడు అదే బాటలో రాష్ట్రం. ఏం జరిగింది? ఇది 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 చాలా ఇంపార్టెంట్ తెలవాలి. సింగరేణి పరిస్థితి దినదిన గండంగా మారిపోయింది. అంటే ఇక ఇవాళ బతుకుతామా లేదా ఉంటది కదా, దినదిన గండం అంటే ఏంది, ఇక ఇక ఉంటామో పోతామో అట్లా అయిపోయింది. ఇప్పటికే కేంద్రం నూట పంతొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ టన్నులను కొయ్యాగూడెం బ్లాక్లోని కొత్తగూడెం ఉన్నట్టు బ్లాక్ త్రీలో ఆరో మైనింగ్ ప్రైవేట్ ప్రైవేట్ లిమిటెడ్కు అరవై తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ టన్నుల సత్తుపల్లి బ్లాక్లో త్రీని శ్రీ అవంతిక కాంట్రాక్టర్ లిమిటెడ్ సంస్థకు అమ్మేసింది. భారీగా బొగ్గు నిల్వలున్న ఈ రెండు బ్లాక్లను కోల్పోవడం వల్ల సింగరేణికి భారీ నష్టం వాటిల్లగా కొత్తగా ప్రకాశం ఖని ఎక్స్ ఏంది ఎక్స్టెన్షన్ బ్లాక్ను కూడా వేలం వేయించేందుకు మోదీ సర్కార్ అడుగులు వేయడం ఆందోళన కలిగిస్తున్నది. నేడు రాష్ట్రం నేడు అదే బాటలో రాష్ట్రం కేంద్రానికి తామేమీ తక్కువ కాదన్నట్టుగా రాష్ట్రంలోని రేవంత్ సర్కార్ వ్యవహరిస్తున్నది. సింగరేణి ఆధ్వర్యంలోనే నైని బొగ్గు బ్లాక్లను అన్ని విధాలా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించి మరో ద్రోహం చేసేందుకు సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాక్లకు నిర్దాక్షిణ్యంగా అమ్మేస్తుంటే అడ్డుకోవాల్సింది పోయి వత్తాసు పలుకుతూ తాజాగా ఘటనలు సృష్టించాయి. చరిత్రలో లేని విధంగా బొగ్గు ఉత్పత్తిని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేందుకు టెండర్లు ఆహ్వానించిన తీరు కేంద్రం అనుసరిస్తుందని చెప్పేందుకు నిదర్శనంగా మారిపోతుంది. మీరు కేజీఎఫ్ సినిమా చూడలే? కేజీఎఫ్ వన్ టూ అవన్నీ చూసిరా సినిమా? యాజ్ టీజ్ అంతే. ఇక్కడ బొచ్చ లాభం ఉంటుంది. ఒక ఏడాదికి ఒక రెండు వేల దాకా లాభం ఉంటుంది బొగ్గుల. మీకు తెలియదు, రెండు వేల కోట్లు, రెండు వేల అంటే ఉత్తర రెండు వేలు కాదు, ఏడాదికి మినిమం పదహారు వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల లాభం వస్తుంది పైసలు. ఇగో ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఆరు వేల కోట్ల స్కామ్కు రేవంతే సూత్రధారి, బావమరిది కోసమే టెండర్ల నిబంధనలలో మార్పు, సైట్ విజిట్ సర్టిఫికేట్ తోనే అక్రమాలకు ఆజ్యం, సైనిక్ స్కూల్లో బట్టలు ఆరబెట్టే మిషన్ కోసం తెచ్చిన నిబంధనలను అడ్డుపెట్టుకుని గనుల లూటి, రెండేళ్లుగా సైట్ విజిట్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చారో ఎవరికి ఇచ్చారో ఎవరిచ్చారో ఎవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలి, సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, కాంగ్రెస్ బీజేపీ కలిసి సింగరేణి దివాలా కుట్ర. ఇక్కడ హరీష్ రావు ఆరోపించిన విషయం ఏంది అంటే సింగరేణి లాభం ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లయితే చూపించింది రెండు వేల మూడు వందల అరవై కోట్లు మాత్రమే, మిగతా నగదు ఏమైంది? ఇగో ఇది ఇది అసలు సినిమా. ఇప్పుడు చూడుర్రి, నిరుడు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలండి. ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలండి. దాన్ని లాభం అత్త వీళ్ళు చూపెట్టింది రెండు వేల మూడు వందల అరవై కోట్లే. మరి మిగతా పైసలు ఏడవైనాయి? ఒకసారి మిగతా పైసలు ఏడవైనాయని మనం అడగాలి. ఏంది లాభం ఏమన్నా తక్కువ ఉన్నదా తెలంగాణ ప్రాంత ప్రజలారా? మరి పైసలన్నీ ఏడికి పోతాయి? తెలంగాణ సమాజం మొత్తం ఆలోచించాలి కదా. నేనేమంటున్నానంటే ఈరోజు తెలంగాణ సమాజం మళ్ళీ ఆలోచించాలి. ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు దాంతో పాటు ఇప్పుడు ఏంది ప్రభుత్వం చూపెట్టింది రెండు వేల మూడు వందల అరవై, అంటే నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎవరి చేతిలోకి పోయినాయి, ఎవరి జేబులోకి వేలు, ఎవరు తిన్నారు, ఎవరు నవిలీలు, ఎవరి పొట్టలేసీలు, ఎవరి ఇంట్లోకి పోయినాయి, ఎక్కడ ఉన్నాయి? మా నాలుగు వేల ముప్పై నాలుగు వేల కోట్లు ఎక్కడ పోయినాయి? నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లు ఏడవైనాయి. కార్మికుల బోనస్ కోత పెట్టి సంస్థ డబ్బును రేవంత్ మెస్సీ ఫుట్బాల్ సోకులకు తగలేస్తారు. లాభాలలో కాంగ్రెస్ నేతలు కకృతి కూడా పడ్డారట. ఇక చూడు, దొంగలు తిన్నట్టు తింటాలండి కాంగ్రెస్ నేతల కకృతి పడ్డారట. నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి పోయినాయి? మనం పొద్దంతా కష్టపడితే ఐదు వందలకో వెయ్యికో నానా యాగి కష్టపడతాం. మరి ఇలా నాలుగు వేల కోట్ల రూపాయలు ఎవరి చేతిలోకి పోయినాయి? మీరు బొగ్గంటే పూర్తి స్థాయిలో ఏమనుకుంటారు? ఆగమాగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది ఇలా తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా. కాబట్టి నేనేమంటానంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు దోస్తు మీరా దోస్తు. ఇంకొక విషయం కూడా నాకు తెలిసింది ఏంటంటే, ఆడిడ గుసగుస అనుకుంటుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి విపక్షమైన బీజేపీ వాళ్ళకు నెల నెల కూడా జర చూసుకుంటుండట. మరి ఏం చూసుకుంటుండో నాకు కూడా తెలియదు, కానీ బయట అనుకుంటారు, చెవులు కొరుక్కుంటారు. అంటే ఇటు కూడా ఢిల్లీకి కాదు వీళ్ళ సైడ్ కూడా ఏమన్నా మా పోతున్నాయి అనేది ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అంశం.